Non spoiler review of Paradha movie. Paradha మూవీని డైరెక్ట్ చేసింది ప్రవీణ్ కంద్రేగుల. అనుపమ పరమేశ్వరన్, సంగీత అండ్ దర్శన మెయిన్ రోల్స్లో యాక్ట్ చేశారు ఈ మూవీలో. డైరెక్టర్ ప్రవీణ్ ఇంతకుముందు సినిమా బండి, శుభం మూవీస్తో మన ముందుకు వచ్చాడు. నాకు సినిమా బండి మూవీ బాగా నచ్చింది అండ్ శుభం కూడా మంచిగా అనిపించింది. సో ఈ మూవీ మీద కూడా అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉండే. కథ విషయానికి వస్తే ఒక విలేజ్లో అందరు అమ్మాయిలు పరదా వేసుకోవాలని రూల్ ఉంటుంది. అదే ఊర్లో అనుపమ కూడా పెరుగుతుంది. ఒకరోజు తనకు ఒక ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసింది అండ్ సంగీత ఇంకా దర్శన ఎలా తన లైఫ్లోకి వచ్చారు, ఇదంతా తెలుసుకోవాలంటే మీరు మూవీ చూడాల్సింది. నాకైతే మూవీ బాగా అనిపించింది. కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, బట్ స్టిల్ మంచిగా అనిపించింది మూవీ. పర్ఫార్మెన్సెస్ వైజ్ అనుపమ చాలా బాగా యాక్ట్ చేసింది. తనకిచ్చిన సుబ్బు రోల్ని జస్టిఫై చేసింది. ఇంకా సంగీత గారు కూడా బాగా యాక్ట్ చేశారు. మంచి రోల్ వచ్చింది తనకు కూడా. అండ్ ఫైనల్లీ దర్శన చాలా బాగా యాక్ట్ చేసింది తను. మేబీ ఇదే అనుకుంటే తన తెలుగు డెబ్యూ మూవీ. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుండే. మ్యూజిక్ కూడా బాగానే ఉండే, మరీ బెస్ట్ అని చెప్పలేను, బట్ పర్లేదు. స్టోరీ వైజ్ ప్రవీణ్ ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకున్నాడు, బాగానే ఎగ్జిక్యూట్ చేసిండు. కొన్ని కొన్ని ఫ్లాస్ ఉండే, బట్ ఓవరాల్గా బాగుండే మూవీ. ఇక ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడితే అనుపమ, సంగీత అండ్ దర్శన వీళ్ళ ముగ్గురు చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ స్టోరీ లైన్ కూడా కొంచెం యూనిక్గా ఉండే, సో మంచిగా అనిపించింది. ఇంకా ఫస్ట్ హాఫ్ బాగుండే. అండ్ సినిమాకి పెద్ద మేజర్ ప్లస్ పాయింట్ క్లైమాక్స్, చాలా బాగా హ్యాండిల్ చేసిండు క్లైమాక్స్ని డైరెక్టర్. నెగిటివ్స్ గురించి మాట్లాడితే సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా అనిపించింది అండ్ కొంచెం మూవీని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. ఓవరాల్గా నాకైతే ఈ మూవీ నచ్చింది. మీకు రికమెండ్ చేస్తానంటే ఎస్, పక్కా చూడండి. కమర్షియల్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకి మేబీ ఇది నచ్చకపోవచ్చు. ఇవాళ థియేటర్స్లో రిలీజ్ అయింది ఈ మూవీ, చూడకపోతే చూడండి. ఇన్ కేస్ చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.